బిగ్ బాస్ సీజన్ 9 షురూ అయింది. కామనర్స్ అండ్ సెలబ్రిటీలతో హౌస్ కలకలలాడుతోంది. దాంతోపాటే ముష్టి యుద్ధాలు, అల్లర్లతో మార్మోగిపోతోంది. చూసే ఆడియన్స్కు కిక్కించే రేంజ్కు రీచ్ కాకున్నా బిగ్ బాస్ టేకాఫ్ మాత్రం ఇప్పటికైతే బాగానే ఉంది. ఇక ఈ షో నడిచే తీరును కాసేపు పక్కకు పెడితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన సెలబ్రిటీల రెమ్యునరేషన్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ చర్చ నడుస్తోంది. అందులో జబర్దస్త్ ఫేమ్ ఇమ్మాన్యువేల్ ఈసారి జాక్ పాట్ కొట్టాడని, ఫ్యాన్సీ రెమ్యునరేషన్ను బిగ్ బాస్ నుంచి పట్టాడనే టాక్ వైరల్ అవుతోంది. జబర్దస్త్తో పాటు పలు ఈవెంట్స్తో బిజీగా ఉన్న ఇమ్మాన్యువేల్ మంచి ఎంటర్టైనర్గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్నాడు. కొంతమంది ఫిల్మ్ మేకర్స్ అండ్ స్టార్స్ కూడా ఈ కమెడియన్ను పిలిచి మరీ ఇంటర్వ్యూ చేయించుకునే రేంజ్కి ఎదిగాడు. తనపై పంచులు వేసినా, కామెంట్స్ విసిరినా లైట్గా తీసుకొని తన రిటర్న్ పంచులతో అందరినీ నవ్విస్తుంటాడు. దీంతో బిగ్ బాస్ మేకర్స్ ఈ కమెడియన్పై ఫోకస్ పెట్టినట్టు ఉన్నారు. సెలబ్రిటీ కమెడియన్ కోటాలో హౌస్లోకి ఎంపిక చేశారు ఎన్ను. అయితే ఇమాన్యుయల్ను హౌస్లోకి తీసుకొచ్చేందుకు షో మేకర్స్ కాస్త భారీగా బడ్జెట్ పెట్టుకున్నట్టు తెలుస్తోంది. వారానికి 2,50,000 చొప్పున ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు ఈ స్టార్ కమెడియన్కు రెమ్యునరేషన్ ఫిక్స్ చేసినట్టుగా ఇన్సైడ్ టాక్. ఇక బిగ్ బాస్ ఆఫర్ చేసిన ఈ డీల్ నచ్చడంతోనే అటు జబర్దస్త్ మల్లెమాల బాండ్ బ్రేక్ చేసి మరీ ఇమాన్యుయల్ ఈ షోలోకి వచ్చినట్టు తెలుస్తోంది.